Vishwakarma పరబ్రహ్మ పరమాత్మా పరేశ్వరః పరాకాశః పరంజ్యోతిః పరమూర్తిః.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. నమో విశ్వకర్మణే. సర్వులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకం: శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబకందళభక్షణం. వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వల్ల దేహం వజ్ర సదృశ్యమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అర్థం చెప్తుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఇష్టదేవత ఆశీస్సులతో శతమానం భవతి దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు, విజయోస్తు, దినదిన ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధనాభివృద్ధిరస్తు, నిత్యం అఖండ మహాలక్ష్మి అనుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు, సర్వకార్య సిద్ధిరస్తు, శుభమస్తు, సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు, సర్వకార్య దిగ్విజయ సిద్ధిరస్తు, సంపూర్ణ ఆరోగ్య సిద్ధిరస్తు, శుభం భూయాత్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయాం తాం న్యాయేన మార్గేణ మహీమహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభమస్తు. నిత్యం సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు.